మంగళవారం ఈ తప్పులు చేస్తే అష్టదరిద్రాలు ఖాయం. జాగ్రత్తగా వినండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారం రోజున కొన్ని పనులకు దూరంగా ఉండాలి. మంగళవారం చేసే పనుల్లో ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు వహించాలి. మంగళవారం నాడు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. తెలియక చేసే తప్పుల వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. మంగళవారం చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం నాడు పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకండి. మంగళవారం ఎవరికైనా అప్పు ఇస్తే మీరు డబ్ మీకు డబ్బు తిరిగి రాదు. మంగళవారం నాడు పొరపాటున కూడా ఇనుప వస్తువులను కొనకండి. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుంది. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. మంగళవారం మాంసాహారాన్ని దూరంగా ఉండాలి. మంగళవారం మరియు శుక్రవారం రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకండి. ఈ రెండు రోజుల్లో ఎవరైతే మాంసాహారాన్ని తింటారో అలాంటి ఇళ్లలో శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉండదు. ప్రతి మంగళవారం తలస్నానం చేయకూడదు. మంగళవారం తలస్నానం చేస్తే ఆయుస్సు తగ్గిపోతుందని నమ్మకం. ప్రతి మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మంగళ శుక్రవారాలు లక్ష్మీదేవి పూజిస్తే తప్పకుండా మీ ఇంటికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ప్రతి మంగళవారం రోజున ఇంట్లో దీపారాధన చేయండి. దీపంలో వేసే ఒత్తులను కుంకుమ నీళ్ళలో తడిపి ఆ ఒత్తులను కొంచెం సేపు ఆరబెట్టి ఆ ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మంగళవారం గోర్లు కత్తిరించకూడదు. మంగళవారం గోర్లను కత్తిరిస్తే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. తీవ్ర పేదరికం అనుభవిస్తారు. అలాగే మంగళవారం పొరపాటున కూడా మంగళవారం గడ్డం గీసుకు మగవారు గడ్డం గీసుకోకూడదు. మంగళవారం ఎవరైతే సేవింగ్ చేసుకుంటారో అలాంటి వారి జీవితంలో ఎదుగుదల ఉండదు. సమాజంలో అవమానాలు ఎదురు ఎదురవుతాయి. బుధవారం రోజున సేవింగ్ చేసుకోవడం ఉత్తమం. అలాగే జుట్టు కత్తిరించకూడదు. మంగళవారం జుట్టును కత్తిరిస్తే మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఏర్కొంటా ఎదుర్కొంటారు. మంగళవారం రాత్రి సమయంలో ఉప్పు తినకూడదు. మంగళవారం దూర ప్రయాణాలు ఒకవేళ చేసిన ఉత్తరం దిక్కు అలాగే పడమర దిక్కుల్లో ప్రయాణించకూడదు. మంగళవారం రోజు ఈ రెండు దిక్కుల్లో ప్రయాణం చేస్తే వాహన ప్రమాదాలు జరగవచ్చు.
మంగళవారం నూనె కొనకూడదు. మంగళవారం నూనె కొనుగోలు చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి మంగళవారం నాడు ఈ ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కందిపప్పు అలాగే పెసరపప్పును మాత్రం మంగళవారం నాడు ఎట్టి పరిస్థితులలో తినకండి. ఇవి పేదరికాన్ని ఆకర్షిస్తాయి. మీ ఇంటి సంపద నశించిపోతుంది. అలాగే మంగళవారం రోజున పొరపాటున కూడా మినపప్పును ఉపయోగించకండి. జ్యోతిష్ట శాస్త్రం ప్రకారం మినపప్పు శని గ్రహానికి సంబంధించినది కాబట్టి మీకు వీలైనంత వరకు మంగళవారం మినపప్పుకు దూరంగా ఉండండి. మంగళవారం రోజు ఇంట్లో బూజులు దులపకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి సంపద హరించుకుపోతుంది. మంగళవారం రోజున దేవుని పటాలు శుభ్రం చేయకూడదు. నువ్వులు, కోడిగుడ్లు, ఉప్పు, మిరియాలు ఈ వస్తువులను మంగళవారం అస్సలు కొనకండి. మంగళవారం నాడు ఎవరిపైనా కోపం తెచ్చుకోకూడదు. మంగళవారం కోపడితే మాత్రం తల తలనొప్పి సమస్యతో ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి మంగళవారం ప్రశాంతంగా ఉండండి. నలుపు రంగు వస్త్రాలను కూడా మంగళవారం ధరించకూడదు. పదునైన వస్తువులను కూడా మంగళవారం కొనకండి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు ఇలాంటి వస్తువులు మంగళవారం అస్సలు కొనకండి. ప్రతి మంగళవారం నాడు రాహుకాలంలో అంటే మూడు గంటల నుండి నాలుగు ముప్పై మధ్యలో దుర్గాదేవి దర్శనం ఇస్తుంది. ఈ రాహుకాల సమయంలో దుర్గమ్మ భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో దుర్గాదేవి దుర్గాదేవి స్మరించుకోండి. దుర్గా స్తోత్రాలు చదవండి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటికి మంచి జరుగుతుంది. విశేషమైన ధనలాభం కోసం ప్రతి మంగళవారం రోజున ఒక గ్లాస్ నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోయండి. ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే విశేషమైన ధనాకర్షణను పొందవచ్చు. దీనివల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. మీ అన్నయ్యలతో మంగళవారం గొడవ పడకండి. మంగళవారం మీ సోదరులతో గొడవ పడితే మీ కుటుంబ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఆస్తి సమస్యలు ఏర్పడతాయి. అలాగే మంగళవారం రోజున ముదురు రంగు బట్టలను ధరించకూడదు. మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరిస్తే అంగా అంగారక గ్రహం ప్రభావంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మంగళవారం నాడు చెప్పులు కొనడం మానుకోవాలి. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. మంగళవారం కొత్త బట్టలను కొనకూడదు. అలాగే కొత్త బట్టలు ధరించకూడదు. ప్రతి మంగళవారం రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక నిమ్మకాయను తీసుకుని రెండు ముక్కలుగా కోసి నిమ్మ చెక్కలను పసుపు కుంకుమ వేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి మంగళవారం ఇలా చేస్తూ ఉండండి. మీ ఇంటికున్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి.
మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి ఇరవై ఒకటి తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచి ఆ ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఎవరైతే అప్పుల భారంలో ఇబ్బంది పడుతున్నారో, చేసిన అప్పులను తీర్చలేకపోతున్నారో అలాంటి వారు ప్రతి మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. మంగళవారం కొత్త చీపురును కొంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీ లక్ష్మీ రూపమైన చీపురు అన్న మంగళవారం కొనుగోలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మంగళవారం రోజున పొరపాటున కూడా భూమిని తవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. జాతకంలో కుజదోషాలు ఉన్నవారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కుజదోషాలన్నీ తొలగిపోయి ఏదైనా ఒక మంగళవారం నాడు మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. కాలికి నల్లదారం ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పెళ్ళైన ఆడవాళ్ళు మంగళవారం రోజున మెడలో నుంచి మంగళసూత్రాన్ని బయటకు తీయకూడదు. ఇది ముత్తైదువకు మంచిది కాదు. ప్రతి మంగళవారం రోజున ఆరోగ్యానికి సంబంధించిన ప్రయత్నాలు చేయకూడదు. అంటే హాస్పిటల్కి వెళ్ళడం, మెడికల్ బిల్లులు కట్టడం చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.